But for revenge also, to pursue your revenge.
Pan India rebel star Prabhas వరుసగా రెండు భారీ హిట్లు సాధించారు. గతేడాది డిసెంబర్లో వచ్చిన సలార్ సక్సెస్ అయింది. ఈ ఏడాది జూన్ 27వ తేదీన రిలీజ్ అయి కల్కి 2898 AD చిత్రం భారీ కలెక్షన్స్తో దూసుకెళ్లింది. నాగశ్విన్ దర్శకత్వంలో ప్రభాస్ హీరోగా చేసిన ఈ చిత్రం ఇప్పటికే 1100 కోట్లకు పైగా దాటేసింది. ఇంకా జోరు కనబరుస్తోంది. ప్రభాస్ ప్రస్తుతం రాజాసాబ్ సినిమా చేస్తున్నారు. ఆ తర్వాత సెన్సేషనల్ డైరెక్టర్ సందీప్ రెడ్డి వంగాతో స్పిరిట్ మూవీ చేయబోతున్నారు. మోస్ట్ వైలెంట్ మూవీ యానిమల్తో సందీప్ రెడ్డి వంగ గతేడాది బ్లాక్ బస్టర్ కొట్టారు. తీవ్రమైన విమర్శలు వచ్చిన ఆ చిత్రం బాక్స్ ఆఫీస్ వద్ద సక్సెస్ అయింది. ప్రభాస్తో సందీప్ చేయబోయే సినిమా ఉంటుందా అనే ఆసక్తి అందరిలో విపరీతంగా ఉంది. ఈ మూవీలో పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్గా ప్రభాస్ నటిస్తారని సందీప్ ఇటీవల చెప్పారు. అయితే స్పిరిట్ చిత్రం గురించి ఒక క్రేజీ రూమర్ బయటకు వచ్చింది. స్పిరిట్ సినిమాలో ప్రభాస్ డ్యూయల్ రోల్ చేస్తారనే రూమర్ తాజాగా బయటకు వచ్చింది. సందీప్ రెడ్డి వంగ ప్రస్తుతం స్పిరిట్ సినిమా పనుల్లో బిజీగా ఉన్నారు. ఈ చిత్రం ప్రభాస్ కోసం ఆయన రెండు పాత్రల్లో ఈ చిత్రంలో ఆయన స్పెషల్గా రాస్తున్నారట. ప్రభాస్ చేస్తున్న ఒక క్యారెక్టర్ నెగిటివ్గా ఉంటుందని తెలుస్తోంది. మరో పాత్ర పాజిటివ్గా ఉండబోతుందని సమాచారం. అయితే సందీప్ ఇప్పటికే చెప్పిన పోలీస్ ఆఫీసర్ క్యారెక్టర్ ఈ రెండింటిలో ఎలా ఉంటుందనేది ఇంట్రెస్టింగ్గా ఉంది. స్పిరిట్ లో ప్రభాస్ డ్యూయల్ రోల్ అనే విషయంపై ప్రస్తుతానికి రూమర్స్ వస్తోంది. అఫీషియల్గా కన్ఫర్మ్ అయితే రాలేదు. అయితే త్వరలో క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఈ మూవీని తన మార్క్ పవర్ఫుల్ యాక్షన్ ఎంటర్టైనర్గా సందీప్ ప్లాన్ చేస్తున్నారు. స్పిరిట్ మూవీ షూటింగ్ ఈ ఏడాది డిసెంబర్లో మొదలవుతుందని గతంలోనే సందీప్ హింట్ ఇచ్చారు. ఇప్పటికే స్క్రిప్ట్ పనులు కూడా తుది దశకు చేరుకున్నట్టుగా తెలుస్తోంది. ప్రభాస్ ప్రస్తుతం రాజాసాబ్ సినిమా చేస్తున్నారు. మారుతి దర్శకత్వంలో ఈ చిత్రంలో నటిస్తున్నారు. ఈ మూవీలో వింటేజ్ ప్రభాస్ ని చూస్తారని ఇప్పటికే మేకర్స్ హింట్ ఇచ్చేశారు. ఈ చిత్రంలో యాక్షన్ తో పాటు కామెడీ ఎలిమెంట్స్ ఉంటాయని పక్కా దీన్ని చూస్తే అయితే అర్థమవుతోంది. కాబట్టి రాజాసాబ్ గ్లింప్స్ అయితే ఎంతో చక్కగా ప్రేక్షకులకి మంచి గూస్ బంప్స్ తెప్పించిన సంగతి తెలిసిందే.